మనకు తెలంగాణ చరిత్ర సంస్కృతిలో భాగంగా లాస్ట్ ఎపిసోడ్లో కాకతీయ రాజుల గురించి, కాకతీయ పాలకుల గురించి వివరించడం జరిగింది. దాని కంటిన్యూస్గా ఈ ఎపిసోడ్లో కాకతీయుల కాలం నాటి పరిపాలనా వ్యవస్థ, ఆర్థిక సాంఘిక పరిస్థితులు, సాంస్కృతిక పరిస్థితుల గురించిన సమాచారం వివరించడం జరుగుతుంది. మనకు కాకతీయుల పరిపాలన అనేది రకరకాల గ్రంథాల ద్వారా తెలుస్తుంది. మనకు రుద్రదేవుడు రచించిన నీతిసారము, తర్వాత బద్దెన రచించిన నీతిశాస్త్ర ముక్తావళి, శివదేవయ్య రచించిన పురుషార్థ సారము, మడికిసింగన రచించిన సకల నీతి సమ్మతం అనే గ్రంథాల ద్వారా కాకతీయుల కాలం నాటి పరిపాలనా విధానం మనకు తెలుస్తుంది. కాకతీయుల కాలంలో వారు సాంప్రదాయ రాజరికాన్ని అనుసరించారు. తర్వాత సప్తాంగ సిద్ధాంతం ప్రకారము వారు రాజ్య పరిపాలన చేయడం జరిగింది. వారి రాజ్యంలో మొత్తం డెబ్బై రెండు శాఖలు ఉండేవి. ఇలాంటి శాఖలను ప్రభుత్వ శాఖలు డెబ్బై రెండు ఉండేవి. ఈ శాఖలను నియోగాలు అని అనేవారు. ఈ డెబ్బై రెండు నియోగాలకు కలిపి ఒక అధ్యక్ష, ఒక హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్, ఆయన్నే ఆయన్నే బాహత్తర నియోగాధిపతి అని అనేవారు. ఆయన ఈ డెబ్బై రెండు శాఖలను పర్యవేక్షించేవాడు. తర్వాత అంతఃపుర రక్షకునిగా శ్రీకావలి అనే ఉద్యోగి ఉండేవాడు. తర్వాత పరిపాలనా సౌలభ్యం కొరకు కాకతీయులు తమ రాజ్యాన్ని అనేక నాడులుగా చేశారు నాడులుగా చేశారు. తర్వాత ఒక్కొక్క నాడును స్థలములుగా చేశారు. ఒక్కొక్క స్థలాన్ని గ్రామాలుగా విభజించారు. మన పరిపాలనా వ్యవస్థలో నేడు రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు ఉన్నట్టే ఆ కాలంలో నాడు, స్థలము, గ్రామాలనే పరిపాలనా వ్యవస్థ ఉండేది. తర్వాత గ్రామ పరిపాలన కొరకు మనకు మహాజనులు అనే ఒక సభ ఉండేది. ఈ మహాజనుల సభ నిర్ణయాలు తీసుకునేది, పరిపాలనా నిర్ణయాలు తీసుకునేది. మరి దీన్ని ఈ వీరి నిర్ణయాలను అమలుపరచడానికి పన్నెండు మంది ఆయగారులు ఉండేవారు. ఈ పన్నెండు మంది అయ్యగారులలో మనకు ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు. వారు ఎవరంటే కరణం. కరణం అనే వ్యక్తి ఆయనే భూమి శిస్తు లెక్కలను చూసేవాడు. తర్వాత రెండో ఉద్యోగి రెడ్డి, ఆయనే భూమి శిస్తు వసూలు చేసేవాడు. మూడో ఉద్యోగి పేరు తలారి, ఆయనే గ్రామంలో గ్రామంలో శాంతి భద్రతలు పరి పరిరక్షించేవాడు. ఈ విధంగా ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగులు, మిగిలిన తొమ్మిది మంది వివిధ వృత్తులు చేసేవాళ్ళు ఉండేవారు. వీరికి ఈ వృత్తులు చేసినందుకు వీరందరినీ కూడా అయ్యగారులని, పన్నెండు అయ్యగారులని అనేవారు. పన్నెండు మంది అయ్యగారులని అనేవారు. ఈ అయ్యవార్లు అయ్యగారులు గ్రామానికి వివిధ వృత్తుల ద్వారా సేవ చేసినందుకు వారికి జాతి కట్టు మాన్యాలు ప్రభుత్వం ఇచ్చేది. తర్వాత మనకు ఇంకొక వ్యవస్థ ఉంది, దాని పేరు వారి పేరు లెంకలు. లెంకలు అంటే రాజుకు అంగరక్షకులు, వారిని లెంకలు అని అనేవారు. లెంకలు లెంకలు అనుసరించిన ధర్మాన్ని గురించి లెంకావళి అని ఒక ఒకటి ఉండేది. తర్వాత మనకు ఈ కాలంలో భూమి శిస్తు ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తు వసూలు చేసేవారు. తర్వాత శిస్తు చెల్లించేవారు, భూమి శిస్తు ఎవరైతే రైతులు చెల్లిస్తారో ఈ భూమి శిస్తు చెల్లించే వారిని ఆరిగాపులు అని అన్నారు. తర్వాత రాజ్యానికి భూమి శిస్తే కాదు, ఇతర పనులు కూడా ఉండేవి. తర్వాత మొట్టమొదటి ఇతర పనులు మొదటిది దర్శనం. దర్శనం అంటే ఆ రాజును దర్శించుకునేటప్పుడు ప్రజలు తప్పకుండా కానుకలు తీసుకురావాలి, దానిని దర్శనం అని అంటారు. అది ఈ యొక్క ప్రభుత్వానికి చెందుతుంది. రెండోది ఉపకృతి. ఉపకృతిలో మనకు రాజు ఎవరికైనా మేలు చేసినప్పుడు రాజు ఎవరికైనా మేలు చేసినప్పుడు ఆ మేలుకు రాజు చేసిన మేలుకు కొరకు చెల్లించే పన్నును ఉపకృతి అని అన్నారు. తర్వాత మూడోది అప్పనం. అప్పనం అంటే అకారణంగా చెల్లించే పన్ను పన్నును అప్పనం అని అన్నారు. తర్వాత రాజుకు సొంత పొలం ఉండేది, ప్రభుత్వ పొలమే కాకుండా రాజుకు సొంత పొలం ఉండేది. ఇలాంటి పొలాన్ని రాచదొడ్డి అని అనేవారు. ఈ రాచదొడ్డి అనే పొలాన్ని అర్ధ ఆదాయానికే రైతులకు కొంతమందికి కౌలుకి ఇచ్చేవారు. అలాంటి వారు చెల్లించే ఆదాయాన్ని అర్ధసిరి, అలాంటి వారు చెల్లించే పన్నును అర్ధసిరి అని అన్నారు. ఇవే కాకుండా ఇంకా రకరకాల సుంకాలు ఉండేవి. మనకు ఆదాయంలో భాగంగా రకరకాల సుంకాలు ఉండేవి. ఆ సుంకాల్లో మరి వర్తక సుంకాలు చాలా ముఖ్యమైనవి. వర్తక సుంకాలను సుంకరులు అనే అధికారులు వసూలు చేసేవారు. తర్వాత సంత పట్టణాలు అంటే రా వారానికి ఒకసారి సంతలు జరిగేవి. ఇలాంటి సంత సంత పట్టణాల పైన పట్టణాల్లోని వర్తక సామాగ్రి పైన పన్ను వసూలు చేసేవారు. ఇలాంటి పన్నును పెంట సుంకము లేకపోతే మగము మగమ అని అనేవారు. ఇవే కాకుండా అమ్ముబడి సుంకము. అమ్ముబడి సుంకం అంటే ఎవరైతే వస్తువులు అమ్ముతారో, వ్యాపారులు వస్తువులు అమ్ముతారో ఈ అమ్ము అమ్మిన వస్తువులపైన చెల్లించే పన్నును సుంకాన్ని అమ్ముబడి సుంకం అని అంటారు. తర్వాత గానుగ ముద్ర సుంకం. గానుగ ముద్ర సుంకం అంటే ఎవరైతే గానుగలు పెట్టుకున్నారో ఈ గానుగలు పెట్టుకున్నందుకు సుంకం చెల్లిస్తారు. అలాంటి సుంకాన్ని గానుగ గానుగ ముద్ర సుంకం అని అంటారు. తర్వాత ఈ కాలంలో వేశ్యలపై కూడా పన్ను ఉండేది. ఈ వేశ్యలపై విధించే పన్నును గుణాచార పన్ను అని అంటారు. తర్వాత గొర్రెల మందపైన పన్ను విధించేవారు. ఈ గొర్రెల మంద మందపైన విధించే పన్నును అడ్డ అడ్డుగుట్ట అడ్డుగట్టు సుంకం అని అంటారు. ఇవే కాకుండా ఇంటి పన్ను వసూలు చేసేవారు. ఇలాంటి పన్నును ఇల్లరి అనేవారు. తర్వాత అడవులపైన, అటవీ భూముల గడ్డిపైన పన్ను వసూలు చేసేవారు. అలాంటి పన్నును పుల్లరి అని అనేవారు. మనకు కాకతీయుల కాలంలో ముఖ్యమైన పరిణామం ఏంటంటే ఈ కాలంలో చెరువుల నిర్మాణాన్ని ఆనాటి పాలకులు ప్రోత్సహించారు. ఈ చెరువుల నిర్మాణాలు అంటే ఒక చెరువును తెలంగాణలో ఉన్న చెరువులు కానీ కుంటలన్నీ కూడా కాకతీయుల కాలంలో నిర్మించబడ్డవి. ఇవన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు. వీరు నిర్మించిన చెరువులు గొలుసు గొలుసు కట్టు చెరువులు. ఒక చెరువు నిండితే ఆటోమేటిక్గా ఆ చెరువులో నుంచి ఇంకో చెరువులోకి నీరు వెళ్తుంది. అలాంటి గొలుసు కట్టు చెరువులు వారు నిర్మించారు. తర్వాత అన్ని గ్రామాల్లో కూడా వీరు చెరువులు నిర్మించారు. తర్వాత వీళ్ళు ఏం ప్రచారం చేశారంటే చెరువు నిర్మించిన వాడికి అశ్వమేధ యాగం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం చెరువును నిర్మించిన వారికి వస్తుందని చెప్పడం జరిగింది. అశ్వమేధ యాగం అనేది ఒక రాజుకే సాధ్యం కానీ సామాన్య మానవుడు అశ్వమేధ యాగం చేయడం సాధ్యం కాదు. ఎందుకంటే అశ్వమేధ యాగంలో భాగంగా రాజు తన రాజ్య విస్తరణలో భాగంగా గుర్రాన్ని వదిలిపెడతాడు. ఆ గుర్రం ఎంత దూరం వెళ్తుంది, ఆ భూ భూభాగం మొత్తం కూడా ఆ రాజుకే చెందుతుంది. దాన్ని అశ్వమేధ యాగం అని అంటారు. మరి సామాన్యులు అశ్వమేధ యాగం చేయలేరు కాబట్టి ఒక చెరువును త్రవ్వించినట్లయితే అశ్వమేధ యాగం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం ఆ చెరువు ఆ చెరువును త్రవ్వించిన వాడికి వస్తుందని వీళ్ళు ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా అనేక మంది వారి సామంతులు, దండనాయకులు, వారి మంత్రులు, తర్వాత సైన్యాధిపతులు పోటీలు పడి వివిధ వంశాల వారు పోటీలు పడి అనేక చెరువులు నిర్మించారు. మరి ఇంకొక ప్రచారం చేశారు ఏంటంటే అశ్వమేధ యాగంతో పాటు ఎవరు ఎవరైతే చెరువు నిర్మిస్తారో వారి చెరువులో పక్షులు, జంతువులు నీళ్లు తాగుతాయి. అలాంటి సమయంలో వారిని తలుచుకుంటాయి, వారిని గుర్తు చేసుకుంటాయి. అలాంటి సందర్భంలో వచ్చే ఏడు తరాల వారికి మోక్షం లభిస్తుందని కూడా ప్రచారం చేయడం జరిగింది. ఇట్లా మరి కాకతీయ రాజ్యంలో అనేక చెరువులు త్రవ్వించారు. ఈ చెరువుల నిర్మాణం వల్ల నూతన వ్యవసాయ భూములు వెలుగులోకి వచ్చాయి. దానివల్ల పంటలు ఎక్కువ పండాయి. పంటలతోని రాజ్యం సస్యశ్యామలం అయిపోయింది. ఆ సస్యశ్యామలతో పన్నులు కూడా ఎక్కువగా వసూలు చేయబడ్డాయి. తర్వాత మరి ఈ విధంగా మనకు అనేక మంది రాజులు అనేక చెరువులు త్రవ్వించారు. ఈ చెరువులు ఈ చెరువుల్లో మనకు మొదటి ప్రోలరాజు, తొలి కాకతీయ రాజు అయిన మొదటి ప్రోలరాజు కేసరి సముద్రము, కేసముద్రం అనే చెరువును త్రవ్వించాడు. కేసరి సముద్రము, కేసముద్రం అనే చెరువును మొదటి ప్రోలరాజు త్రవ్వించాడు. తర్వాత మనకు ఈ కాలంలో మరి మనకు ప్రతాప గణపతి దేవుని సైన్యాధిపతి అయిన జగదల ముమ్మడి అనేవాడు పాకాల చెరువును త్రవ్వించాడు. తర్వాత గణపతి దేవుని మరో సైన్యాధిపతి అయిన వేచర రుద్రుడు క్రీస్తుశకం పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో రామప్ప చెరువును త్రవ్వించాడు.
తర్వాత మరొక ప్రముఖ చెరువు లక్నవరం చెరువు. లక్నవరం చెరువును ప్రతాపరుద్రుడు తవ్వించాడు. చివరి పాలకుడైన ప్రతాపరుద్రుడు తవ్వించాడు. తర్వాత ఇంకా చెరువుల్లో మనకు బయ్యారం చెరువు, తర్వాత కటుకూరు చెరువు మొదలైన చెరువులను మైలాంబ నిర్మించింది. గణపతి దేవుని సోదరైన మైలాంబ నిర్మించింది. తర్వాత కుంద సముద్రాన్ని కుందమాంబ నిర్మించింది. ఈ విధంగా చెరువుల నిర్మాణం బ్రహ్మాండంగా సాగింది, విరివిగా సాగింది. దశబంధు ఇనాము అంటే చెరువుల పో మెయింటెనెన్స్ చేయడానికి దశబంధు ఇనాము అనేదాన్ని వసూలు చేసేవారు. తర్వాత మనకు ఈ కాలంలో బ్రహ్మాండమైన పంటలు పండుతుండేవని ఆనాటి పుస్తకాల ద్వారా తెలుస్తుంది. మనకు వెనీస్ యాత్రికుడైన మార్కోపోలో అనేవాడు కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు. ఆ సందర్భంగా ఆయనే రుద్రమదేవి పాలిస్తున్న కాలంలో కాకతీయ రాజ్యాన్ని దర్శించాడు. తర్వాత విదేశీ వాణిజ్యం బ్రహ్మాండంగా సాగుతున్నట్టు ఆయన చెప్పాడు. ఆ విధంగా విదేశీ వాణిజ్యంలో భాగంగా ఆయనే మోటుపల్లి ఓడరేవును దర్శించాడు. ఆనాటి ఎగుమతులు దిగుమతుల గురించిన సమాచారము ఆయన పుస్తకమైన ది ట్రావెల్లో వివరించడం జరిగింది. అదే ఇంకొక ఇంకొక విషయాన్ని కూడా ఆయన వివరించాడు. అదేంటంటే ఆయనే ఓరుగల్లు ప్రాంతంలో సువాసన బియ్యం పండుతున్నాయని కూడా మార్కోపోలో తన ట్రావెల్స్ పుస్తకంలో వివరించడం జరిగింది. తర్వాత ఈ కాలంలో కాకతీయుల కాలంలో అనేకమైన వస్తువులు తయారయ్యేవి. ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క వస్తువులకు కేంద్రంగా ఉండేది. అలాంటి వస్తువుల్లో మనకు రత్న కంబళాలు, తర్వాత ముక్మల్ వస్త్రాలు అనేవి ఈ వస్త్రాలకు ప్రసిద్ధి ఏంటంటే ఓరుగల్లు నగరం. తర్వాత ఇనుప పరిశ్రమ, ఇనుప పరిశ్రమకు ప్రసిద్ధి గుత్తికొండ పల్నాటి సీమ, గుత్తికొండ పల్నాటి సీమ. తర్వాత కత్తులు కూడా ఈ కాలంలో తయారయ్యేవి. ఈ కత్తులు ఎంత ఫేమస్ అంటే ఇంటర్నేషనల్గా ఫేమస్. డమాస్కస్ డమాస్కస్ వరకు కూడా ఈ కత్తులు వెళ్ళేవి. అలాంటి కత్తులను ఇక్కడ తయారు చేసి ఈ కత్తులకు ప్రసిద్ధి చెందిన పట్టణం నిర్మల్. తర్వాత వజ్రాలు దొరికేవి, వజ్రాల గనులు ఉండేవి. వజ్రాలు గనుల్లో వజ్రాలు దొరికే ఇలాంటి వజ్రాల గనులకు ప్రసిద్ధి చెందిన ప్రాంతాలు ఏంటంటే గోల్కొండ, రాయలసీమ. తర్వాత వజ్రపురి అని గురిజాల ప్రాంతాన్ని వజ్రపురి అని పిలిచేవారు. మరి ఈ కాలం నాటి వాణిజ్యం విషయానికి వస్తే ఈ కాలంలో వాణిజ్యం కూడా బ్రహ్మాండంగా సాగింది. స్వదేశీ వాణిజ్యం, విదేశీ వాణిజ్యం అనే రెండు రకాల వాణిజ్యం సాగింది. స్వదేశీ వాణిజ్యంలో భాగంగా మనకు వైశ్యులు, బలిజ శెట్టులు అనేవారు స్వదేశీ వాణిజ్యం నిర్వహించేవారు. ఈ విధంగా మరి ఈనాటి స్వదేశీ వాణిజ్యం మనకు శ్రేణి వ్యవస్థ ద్వారా జరిగింది. శ్రేణి అంటే ఒకే వృత్తి చేసేవారు ఒక శ్రేణిగా ఏర్పడేవారు. ఈ విధంగా శ్రేణికి అధ్యక్షుడిగా శ్రేణికి అధ్యక్షుడిగా శ్రేష్ఠి అనేవాడు ఉండేవాడు. ఈ విధంగా ఒక శ్రేణి శ్రేణి వ్యవస్థ ఉండేది. శ్రేణికి శ్రేష్ఠి అనేవాడు అధ్యక్ష అధ్యక్షుడు ఉండే ఉండేవాడు. తర్వాత శ్రేణి ధర్మం ఉండేది. అది కొన్ని కట్టుబాట్లను ప్రవేశపెట్టేది. ఆ కట్టుబాట్లను ఆ వృత్తిలో ఉన్నవారు, ఆ శ్రేణిలో ఉన్నవారు అందరూ కూడా కంపల్సరీ అమలు అమలు చేయాలి, అనుసరించాలి. అలాంటి పద్ధతి శ్రేణులు ఉండేవి. అలా రకరకాల శ్రేణులు ఈ కాలంలో ఉండేవి. మనకి ఈ కాలంలో ప్రముఖ శ్రేణి ఏంటంటే కాకతీయుల కాలంలో సర్వదేశీయ సహస్ర తెలికి అనేది ప్రముఖ శ్రేణిగా ఉండేది. మనం ఈ కాలంలో వడ్డీ వ్యాపారం కూడా ఉండేది. పన్నెండు శాతానికి మించి వడ్డీ తీసుకోరాదని విజ్ఞానేశ్వరం అనే గ్రంథము తెలియజేస్తుంది. తర్వాత మనకు ఈ కాలం నుండి వర్తక పట్టణాలు చాలా ఉన్నాయి. ఓరుగల్లు అనేది స్వదేశీ వ్యాపారానికి పెట్టింది పేరు. ఓరుగల్లు ఒక గొప్ప వర్తక కేంద్రము. అక్కడ మడి సంత, మైల సంత అనే రెండు సంతలు మార్కెట్స్ ఉండేవి. తర్వాత మనకు ఈ కాలంలో తెలుగు ప్రాంతాల్లో కాకతీయ రాజ్యంలో అనేకమైన వర్తక కేంద్రాలు ఉండేవి. అవి మంతెన, పానగల్లు, తర్వాత అలంపురము, తర్వాత మాచర్ల, వేల్పూరు, తంగెడ. ఇవన్నీ కూడా స్వదేశీ వాణిజ్య కేంద్రాలుగా, దేశీయ వాణిజ్య కేంద్రాలుగా ఉండేవి. తర్వాత ఈ కాలంలో రహదారులు ఉండేవి. రోడ్లు, బ్రహ్మాండమైన రోడ్లు ఉండేవి. రహదారులు రహదారులు అంటే రోడ్లు ఉండేవి. ఈ రహదారులు రాచబాట్లు అని అనేవారు. ఈ రహదారులు ఉండేవి. ఈ రహదారుల్లో మనకు ప్రధానమైన రహదారులు ఏంటంటే మోటుపల్లి అనేది ఒక విదేశీ వాణిజ్యానికి ఒక గొప్ప ఓడరేవు. ఈ మోటుపల్లి ఓడరేవు నుంచి కర్ణాటకలో ఉన్న బళ్ళారి వరకు ఒక మార్గం, రాచమార్గం ఉండేది. తర్వాత రెండో మార్గం పేరు పల్నాడు. పల్నాడు నుంచి ఓరుగల్లు కూడా ఒక మార్గం ఉండేది ఉన్నట్టు మనకు వినుకొండ వల్లభార్యుడు రచించిన క్రీడాభిరామం ద్వారా అనే గ్రంథం ద్వారా తెలుస్తుంది. తర్వాత మనకు మూడో మార్గం కందనవోలు. కందనవోలు నుంచి ఓరుగల్లు వరకు ఉన్న మార్గాన్ని మనకు మూడో మార్గం. తర్వాత మనకు ఈ కాలంలో నాణ్యాలు ఉండేవి. ఈ నాణ్యాల పేరు గజ్జానము. గజ్జానం అంటే బంగారు నాణెము. దీనినే నిష్కము లేక మాడ అని అనేవారు. తర్వాత ఇవి మనకు స్వదేశీ వాణిజ్యం, విదేశీ వాణిజ్యానికి సంబంధించిన అంశాలు. అంటే విదేశాలతో బ్రహ్మాండంగా వర్తకం సాగేది. తర్వాత తర్వాత మనకు ఈ కాలంలో మన ఆర్థిక పరిస్థితులు ఈ విధంగా ఉంటే సాంఘిక పరిస్థితులు ఏ విధంగా కాకతీయుల కాలంలో ఉన్నాయి, సాంఘిక పరిస్థితులకు ఉన్న ఇంపార్టెన్స్ ఏంటనేది మనం ఇప్పుడు చెప్పుకోవడం జరుగుతుంది. సాంఘిక పరిస్థితుల్లో మనకు కాకతీయులు క్షత్రియులు కారు, వారు శూద్రులు. తర్వాత స్త్రీకి ఆస్తి హక్కును మొదటిసారిగా గుర్తించింది కాకతీయుల కాలంలోనే. తర్వాత ఈ కాలంలో ఐదు రకాల స్త్రీ ఆస్తి గురించిన సమాచారం మనకు విజ్ఞానేశ్వరము అనే గ్రంథము తెలియజేస్తుంది. మరి ఈ కుల ఈ కాలంలో కుల వ్యవస్థ బాగా దృఢపడిపోయింది. కుల వ్యవస్థ నిర్మూలన కాకపోగా కొత్త కులాలు పుట్టుకొచ్చాయి. కొత్త కులాలు పుట్టుకొచ్చాయి. ఎందుకు కొత్త కులాలు పుట్టుకొచ్చాయంటే వీరశైవ, వీర వైష్ణవ మత శాఖల వల్ల కొత్త కులాలు పుట్టుకొచ్చాయి. వీరశైవ అంటే శైవం అంటే శివుని పూజించే వాళ్ళందరూ కూడా శైవ మతస్థులు, విష్ణుని పూజించే వాళ్ళు వైష్ణవ మతస్థులు. ఈ విధంగా మరి ఈ శైవంలో కూడా రకరకాల శాఖలు వచ్చాయి, వైష్ణవంలో కూడా రక రకరకాల శాఖలు వచ్చాయి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క శాఖ వచ్చింది. ఈ విధంగా శాఖలు తీసుకుంటే మనకు శైవంలో అనేక శాఖలు ఉన్నాయి. కాలాముఖ, కాపాలిక, పాశుపత, తర్వాత గోలకి, వీరశైవ, ఆరాధ్య శైవ, ఇట్లా శాఖలు ఉన్నాయి. అయితే మనకు ఇక్కడ వీరశైవం అనేది ఒక శాఖ, వీరశైవం అనేది ఒక శాఖ. ఈ వీరశైవం తర్వాత వీర వైష్ణవం అనే రెండు శాఖలు వచ్చాయి. కొత్త వీరశైవం అనేది శైవ మతంలో వచ్చింది, వీర వైష్ణవం అనేది వైష్ణవ మతంలో వచ్చింది. ఈ వీరశైవ, వీర వైష్ణవ మత శాఖల వల్ల కొత్త కులాలు పుట్టుకొచ్చాయి. ఈ అనేక ఉపకులాలు పుట్టుకొచ్చాయి. అలాంటి ఉపకులాలు ఏంటంటే బలిజ, సాతాని, లింగాయతులు, తర్వాత తుంబలులు, తర్వాత నంబులు, దాసరులు, తర్వాత చాత్తాద వైష్ణవులు, ఇట్లా నూతన కులాలు పుట్టుకొచ్చాయి. తర్వాత మనకు పల్నాడులో బ్రహ్మనాయుడు అనేవాడు ఉన్నాడు. పల్నాడు చరిత్రలో మనకు పల్నాడులో ఇద్దరు రాజుల మధ్య, సోదరుల మధ్య యుద్ధం జరిగింది. అదే పల్నాటి యుద్ధం. నలగామరాజు పెద్దవాడు, మలిదేవరాజు చిన్నవాడు. ఈ నలగామరాజుకు మలిదేవరాజు కొరకు ఇద్దరి మధ్య రాజ్యం కొరకు పోరాటం జరిగింది. దీన్ని పల్నాటి యుద్ధం అన్నారు. మనం గతంలో ఈ రుద్రదేవుడు అంటే పలికాకతీయుల్లో మొదటి రాజైన గొప్పవాడైన రుద్రదేవుడు పల్నాటి యుద్ధ యుద్ధంలో నలగామరాజు సాయంగా తన సైన్యాన్ని పంపించాడు. ఈ పల్నాడు యుద్ధం అనేది క్రీస్తు పదకొండు వందల డెబ్బై ఆరు నుంచి పదకొండు వందల ఎనభై రెండు సంవత్సరాల మధ్య జరిగింది. ఇలాంటి యుద్ధంలో మన రుద్రదేవుడు ఆయన సైన్యాన్ని పంపించినప్పుడు ఈ నలగామరాజుకు మంత్రి బ్రహ్మనాయుడు, మలిదేవరాజుకు మంత్రి నాయకురాలు నాగమ్మ. వీరిద్దరి మధ్య యుద్ధాలు జరిగినాయి. యుద్ధాలు జరిగి నలగామరాజు పల్నాటి యుద్ధంలో విజయం సాధించడం జరిగింది. ఈ విధంగా పల్నాటి యుద్ధంలో విజయం సాధించిన తర్వాత మనకు ఈ బ్రహ్మనాయుడు బ్రహ్మనాయుడు అనేవాడు చాలా గొప్ప సంఘ సంస్కర్త ఆ కాలంలో. బ్రహ్మనాయుడు ఆనాటి ఈ యొక్క అంటరానితనాన్ని, తర్వాత అస్పృశ్యతను ఆయనే నివారించడానికి ప్రయత్నం చేశాడు. మరి ఈయన చేసిన సంస్కరణల వల్ల ఈ బ్రహ్మ బ్రహ్మనాయుడు అనుభ అనుసరించిన వీర వైష్ణవం వీర వైష్ణవాన్ని అనుసరించాడు. ఆ విధంగా వీర వైష్ణవ ఫలితంగా పద్మనాయకులనే ఒక కొత్త కులం పుట్టుకొచ్చింది. మనకి ఈ కాలంలో పద్దెనిమిది రకాల కులాలు పద్దెనిమిది రకాల కులాలు ఉన్నట్టు మనకు శాసనాలు, సాహిత్య గ్రంథాల ద్వారా తెలుస్తుంది. ఈ బ్రహ్మనాయుడు వీర వైష్ణవాన్ని అనుసరించాడు. మరి బ్రహ్మనాయుడు ఏం చేశాడు? ఆ కాలంలో ఆ యొక్క అంటరానికి వారికి అస్పృశ్యులకు దేవాలయ ప్రవేశం ఉండేది కాదు, సమాజంలో గౌరవం ఉండేది కాదు. అలాంటి పరిస్థితుల్లో బ్రహ్మనాయుడు ఒక గొప్ప సంఘ సంస్కర్తగా మారిపోయి ఆయన పల్నాడులో ఉన్న చెన్నకేశవ స్వామి దేవాలయంలోకి అస్పృ వారి కోసం ఒక సపరేట్ దేవాలయాన్ని కట్టించాడు. అదే చెన్నకేశవ స్వామి దేవాలయం. ఈ చెన్నకేశవ స్వామి దేవాలయంలోకి అస్పృశ్యులను ఆయనే లోపలికి పంపించడం జరిగింది. వారికి గృ గుడిలోకి ప్రవేశించ ప్రవేశింపజేయడం జరిగింది. తర్వాత అంతేకాకుండా ఆయన చాపకూడును ప్రోత్సహించాడు. చాపకూడు అంటే సహపంక్తి భోజనాలను ప్రోత్సహించాడు. తర్వాత కన్నమ దాసయ్య అనే ఒక దళితుడిని తన దత్తత తీసుకొని ఆయన పెంచి పోషించుకోవడం జరిగింది. ఆ విధంగా మరి ఈ కాలంలో బ్రహ్మనాయుడు ఒక సంఘ సంస్కర్త. ఈ బ్రహ్మనాయుడు అనేవాడు వీర వైష్ణవాన్ని అనుసరించాడు. తర్వాత మనకు కుల విషయానికి వస్తే కాకతీయుల యొక్క కులం మనకు తెలియదు, వాళ్ళు ఏ కులస్తులో మనకు తెలియదు. అంటే కాకపోతే ఏంటంటే కాకతీయులు వారు తెలంగాణ వారు కాదు, కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చారని ప్రతీతి. ఈ కాకతీయులు మరి ఈ విధంగా శూద్రులు శూద్రులు రాజులైపోయారు. ప్రతిసారి మనకు అంతకుముందు కాలాల్లో క్షత్రియులు మాత్రమే రాజులయ్యారు, కానీ ఈ కాలంలో కాకతీయులు శూద్రులు రాజులు కావడం జరిగింది. మరి ఈ విధంగా శూద్రులు ఏ విధంగా వెలుగులోకి వచ్చారు, ఉన్నత స్థానానికి వచ్చారంటే ఈ కాకతీయ రాజులు, తొలి కాకతీయ రాజులు జైన మతాన్ని అనుసరించారు, మలి కాకతీయ రాజులు శైవ మతాన్ని అనుసరించారు. ఈ విధంగా అంతకుముందే వీరు వీరు పూర్వీకులు కూడా జైన శైవ మతాలను అనుసరించారు. ఈ జైన శైవ మతాల ద్వారా వీరు సమాజంలో ఒక ఉన్నత స్థానాన్ని కాకతీయులు సాధించి రాజకీయ అధికారం పొందినట్లు రుద్రదేవుడి నుండి ఈ విధంగా వీరు రాజకీయ రాజకీయ అధికారం పొందినట్టు మనకు తెలుస్తుంది. తర్వాత రుద్రదేవుడు అంటే మలి కాకతీయుల్లో మొదటి గొప్పవాడైన రుద్రదేవుడి కాలం నుండి వీరు హిందూ మతాభిమానులు కావడం జరిగింది. తర్వాత మరి ఈ కాలంలో మరి వర్ణాంతర వివాహాలు కూడా జరిగేవి. ఒక వర్ణం నుంచి ఒక వర్ణం మధ్యలో బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉన్నారు. ఇలాంటి వారి మధ్యలో కూడా వివాహాలు జరిగేవి. అంటే ఇతర వర్ణాల నుంచి కూడా వివాహాలు జరిగాయి. ఈ వర్ణాంతర వివాహాలు మాత్రం కేవలము ఉన్నత వర్గాలలో మాత్రమే ఈ వర్ణాంతర వివాహాలు మనకు జరిగినట్టు తెలుస్తుంది. తర్వాత రెడ్డి తర్వాత వెలమ కులాల మధ్య అధికారం కోసం పోరాటాలు జరిగాయి. ఎందుకంటే రెడ్డి వెలమ కులాలు ఈ రెండు ఇద్దరు కూడా ఈ కాలంలో మనకు రకరకాల ప్రభుత్వ ఉద్యోగాల్లో దండనాయకులుగా, సైన్యాధిపతులుగా, మంత్రులుగా పనిచేశారు. అధికారం కోసం ఈ రెండు కులాల మధ్య నిరంతరం పోరాటం జరుగుతుండేది. తర్వాత మనకు ఈ కాలంలో కుల సంఘాలు కూడా ఉండేవి. కుల సంఘాలు, ఇలాంటి కుల సంఘాలను ఏమంటారంటే ఏమనేవారంటే సమయాలు అని అనేవారు. సమయాలు అని అనేవారు. అంటే ఈ కాలంలో ఒక కుల సంఘం పేరు సమయం. తర్వాత బ్రాహ్మణ కుల సంఘం ఉండేది, దాన్ని ఏమనేవారంటే మహాజనులు అని అనేవారు. తర్వాత వైశ్య కులానికి ఒక కుల సంఘం ఉండేది, అలాంటి కుల సంఘాన్ని నకరం అని అనేవారు. తర్వాత ఇవి ఇవే కాకుండా శైవ వైష్ణవ సమయాలు, సమయాలంటే కుల సంఘాలు, శైవ వైష్ణవ సమయాలు. తర్వాత ఈ ఈ రెండు సమయాలు కూడా దేవాలయాలలో ఉన్న అర్చక సంఘాలుగా వ్యవహరించేవి. తర్వాత దేవాలయాల్లో రకరకాల వృత్తుల వాళ్ళు ఉండేవారు. వృత్తుల వారు ఉండి రకరకాల కులాల వాళ్ళు, రకరకాల వృత్తుల వాళ్ళు దేవాలయాల్లో ఉండేవారు. ఈ దేవాలయాల్లో ఉండి వారు తమ హక్కులను రక్షించుకునేవారు. ఇలాంటి దేవాలయాల్లో ఉండి హక్కులను రక్షించుకున్న వాళ్ళు అలాంటి వృత్తి వివిధ వృత్తుల వారు ఎవరంటే సాని మున్నూరు, తర్వాత మానూరు, తెలికి, తర్వాత వేపురు, పంచానం వారు. వారు ఈ సంఘాలను ఏర్పాటు చేసుకొని వారి హక్కులను రక్షించుకున్నారు. ఇదే ప్రశ్న గతంలో గ్రూ గతంలో మనకు ఒక ఎగ్జామినేషన్లో అడగబడింది. అంటే ఒక ఆప్షన్గా ఏబిసిడిలో ఒక ఆప్షన్గా అడగబడింది. సాని మున్నూరు, మానూరు, తేలికి, వేపురు, పంచానం వారు ఏ కాలంలో ఉన్నారు వీరు అంటే ఎవరి కాలంలో ఉన్నారు అనేది అడిగారు. ఇలాంటి వారు వివిధ వృత్తులు చేసేవారు, దేవాలయాల్లో వివిధ వృత్తులు చేసేవారు. వీరు దేవాలయాల్లో ఉంటూ ఉంటూ ఏర్ప తమ హక్కులను రక్షించుకునేవారు. తర్వాత మనకు సమయాలు ఉన్నాయి. సమయాలంటే కుల సంఘాలు. ఈ కుల సంఘాలను సమయాలను మరి అదుపులో ఉంచడానికి సమయ సేనానులు అనేవాళ్ళు ఉండేవారు. తర్వాత మనకు రకరకాల వర్ణ వ్యవస్థ ఏ విధంగా ఉంది, బ్రాహ్మణులు ఏ విధంగా ఉన్నారు, క్షత్రియులు ఏ విధంగా ఉన్నారు, వైశ్యులు ఏ విధంగా ఉన్నారు, శూద్రులు ఏ విధంగా ఉన్నారు. మనకు చతుర్వర్ణాలు అంటారు. నాలుగు వర్ణాలు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అని మొదటి నుంచి కంటిన్యూ అవుతుంది. మరి ఈ కాలంలో బ్రాహ్మణుల పరిస్థితి ఏంటి? బ్రాహ్మణులకు సమాజంలో ఉన్నత గౌరవం ఉండేది. తర్వాత కాకపోతే ఏంటంటే అంతకుముందు ఉండేది, కానీ కాకతీయుల కాలం నాటికి బ్రాహ్మణులకు గతంలో ఉన్న గౌరవం ప్రాబల్యం తగ్గిపోయింది. తర్వాత మరి బ్రాహ్మణుల్లో కూడా ఉపకులాలు పుట్టుకొచ్చాయి. ఈ విధంగా బ్రాహ్మణుల్లో వచ్చిన ఉపకులాలు ఏంటంటే అవి వైదిక, నియోగ అనే ఉపకులాలు బ్రాహ్మణుల్లో కూడా పుట్టుకొచ్చాయి. మరి బ్రాహ్మణులకు ఉన్నత స్థానం లేదు కాబట్టి వాళ్ళు క్షత్రియులు, శూద్రులతో సంబంధ బాంధవ్యాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
తర్వాత మరొక ఒక ఉపకులం పుట్టుకొచ్చింది ఈ కాలంలో. ఇంకొక ఉపకులం ఏంటంటే భూదానాల వివరాలను రాయడానికి. భూదానాలు ఎవరు చేస్తారు? రాజులు చేస్తారు. రాజులు భూదానాలు చేస్తారు. భూదానాలు రకరకాల సమయంలో కొంతమంది వ్యక్తులు చేస్తారు, దేవాలయాలకు చేస్తారు, తర్వాత పండితులు చేస్తారు, తర్వాత రకరకాల సంస్థలకు భూదానాలు చేస్తారు. ఈ భూదానాలను చేసినప్పుడు భూదానాల గురించిన వివరాలను చే రాయడానికి ఒక నూతన ఉపకులం పుట్టుకొచ్చింది. నూతన ఉపకులం పేరు కాయస్థ. ప్రజల్లో ఉన్న సాంఘిక దురాచారాలు ఈ కాలంలో ఏ విధంగా ఉండేవి? తర్వాత మనకు సర్వసాధారణంగా సామాన్య ప్రజల్లో మనకు సాంఘిక దురాచారాలు ఉండేవి. అదేంటంటే మద్యపానము, జూ జూదము, తర్వాత కోడి పందాలు, కోడి పందాలు కోడి పొట్టేళ్ళ పందాలు అనేవి ఈ కాలంలో ఉన్న సమాజంలో సర్వత్రా వ్యాపించిన సాంఘిక దురాచారాలు. మరి సమాజంలో ఆ కాలంలో మనకు దేవదాసీలు ఉండేవారు. తర్వాత దేవదాసీలు బసివీరాండ్రు ఉండేవారు. దేవదాసీలు అంటే చిన్నప్పుడే అమ్మాయిలను దేవునికి అంకితం చేసేవారిని దే దేవదాసీలు అనేవారు. సమాజం చిన్నగా ఉన్నప్పుడే బాలికలను దేవాలయానికి అంకితంగా చేసేవారు. ఆ విధంగా బాలికకు ఆ దేవునికి అంకితం ఆ బాలిక ఆమె ఆమె జీవించి ఉన్నంత కాలము దేవాలయానికి సేవలు చేస్తూ బతకాలి. అలాంటి వారిని ఏమంటారంటే దేవదాసీలు అని అంటారు. ఈ దేశ దేవదాసీలు ఉండేవారు ఈ కాలంలో. బసివీరాండ్రు, బసివీరాండ్రు అంటే బసవనికి అంకితమైన వాళ్ళు. అంటే ఇది కూడా ఇలాంటి వాళ్ళే. బసవుడు అంటే ఎవరు? శివుడు. శివునికి బాలికలను అంకితం చేసేవారు. అలాంటి వాళ్ళను బసివీరాండ్రు అని అనేవారు. ఇలాంటి దేవదాసీలకు, బసివీరాండ్రకు, తర్వాత వేశ్యలకు సమాజంలో గొప్ప గౌరవం ఉండేది. మరి బసివీరాండ్ర పేరున బసవానికి, బసివీరాండ్ర పేరున ఈ పేరున వేశ్యలకు ఈ విధంగా బస బసివీరాండ్ర పేరున వాళ్ళను శివాలయానికి అంకితం చేసేవారు. తర్వాత మనకి ఈ కాలంలో ప్రభువులు ఉండేవారు. ఈనాటి ప్రభువులు ఏం చేసేవారంటే కొంతమంది ప్రభువులు ఈ దేవాలయాలకు దేవదాసీలను, నాట్యకత్తెలను బహూకరించేవారు, కొని బహూకరించే సాంప్రదాయం ఉండేది. తర్వాత ఈనాటి వేశ్యలకు సమాజంలో గొప్ప గౌరవం ఉండేది. ఈ ఈ వేశ్యలు ఏం చేసేవారంటే సాహిత్యము, నృత్యము, చిత్రలేఖనాల్లో వీళ్ళు చాలా నిష్ణాతులుగా ఉండేవారు. మరి సాహిత్యము, చిత్రలేఖనము, తర్వాత నృత్యాల్లో నిష్ణాతులైన కవులను వీళ్ళు పోషించేవారు. తర్వాత ఈ కాలంలో మనకు ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే పల్నాటి వీరులకు జాతర చేసేవారు. పల్నాటి యుద్ధంలో మరణించిన వీరులు ఎవరైతే ఉన్నారో అలాంటి పల్నాటి వీరులకు జాతర చేసేవారు. తర్వాత క్రీడాభిరామం, మనం క్రీడాభిరామం అనేది ఒక గొప్ప వీధి నాటకం ఈ కాలంలో హనుమకొండలో ప్రదర్శించబడింది. ఈ క్రీడాభిరామాన్ని మనకు వినుకొండ వల్లభార్యుడు అనే కవి రచించాడు. ఒక వీధి నాటకం ఇది. ఈ క్రీడాభిరామం ఏం చెప్తుందంటే భైరవ మైలార్ దేవతలను ఏ విధంగా పూజించాలో చెప్తుంది. భైరవుడు అంటే శివుడు, తర్వాత మైలార్ దేవుడు అంటే మనకు భైరవుడు కానీ మైలార్ దేవుడు అంటే ఇద్దరు ఏంటంటే శివుని యొక్క ఉగ్రరూపాలు ఇవి. శివుని యొక్క ఉగ్రరూపాలు శివుని యొక్క ఉగ్రరూపాలను తర్వాత భైరవ మైలార్ దేవత దేవతలుగా ఆ కాలంలో పూజించేవారు. భైరవ మైలార్ దేవతలుగా పూజించేవారు. తర్వాత భైరవ ఈ మైలార్ దేవతలు కానీ వీళ్ళని ఏమనేవారంటే యుద్ధ దేవతలుగా వాళ్ళు కీర్తించేవారు. ఈ కాలంలో యుద్ధ దేవతలుగా కీర్తించేవారు. వీళ్ళు కాకుండా లోకల్గా అనేక మంది స్థానిక దేవతలు కూడా ఉండేవారు. ఈ స్థానిక దేవతల్లో మనకు ఏకవీర, రేణుక, చాముండేశ్వర, వీరభద్ర, మైలార్ దేవుడు, కుమారస్వామి, ముద్ద ముద్దరాలు మూసానమ్మ అనే దేవతలు, లోకల్ దేవతలు కూడా వీళ్ళు పూజించేవారు. ఈ విధంగా మనకు సమాజంలో సమాజంలో గొప్ప ఈ కాలంలో ఇలాంటి సాంప్రదాయాలు, ఈ పద్ధతులు ఉండేవి. అంటే సమాజంలో సాంఘిక అనేక ఆచారాలతో పాటు తర్వాత లోకల్ దేవతలను పూజించేవారు. లోకల్ దేవతలను ఎందుకు పూజించేవారు అంటే గ్రామాల్లో అనేక మంది దేవతలు ఉండే లోకల్ దేవతలు ఉండేవారు, స్థానిక దేవతలు. ఈ దేవతలను అందరూ పూజించేవారు. అంటు రోగాలు రాకుండా గ్రామం సుభిక్షంగా ఉండాలని, గ్రామంలో గ్రామం సుభిక్షంగా ఉండాలని, అంటురోగాలు రాకుండా రకరకాల కారణాలతోని గ్రామస్తులను రక్షించమని ఆ కాలంలో ఈ దేవతలను, లోకల్ దేవతలను పూజించేవారు. వీరికి అనేక సార్లు వారిని ప్రసన్నం చేసుకోవడానికి రకరకాల వారికి భోజనాలు వండి పెట్టడం, రకరకాల ఉత్సవాలు చేయడం అనే పద్ధతులు ఈ కాలంలో ఉండేవి. ఈ విధంగా ఈ లోకల్ దేవతలను పూజించేవారు. మనం ఈ విధంగా మనకు ఈ కాలం నాటి సాంఘిక ఆచారాలు సాంఘిక ఆచారాలు మనకు ఆర్థిక పరిస్థితుల గురించి కానీ సాంఘిక ఆచారాల గురించి మనం ఈ విధంగా చెప్పుకోవచ్చు. మనం మిగిలిన అంశాలను నెక్స్ట్ మతము తర్వాత సాంస్కృతిక పరిస్థితులు అనే విషయాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో వివరించడం జరుగుతుంది.